మూడు సార్లు యేసు ఎవరో నాకు తెలియదు అని బొంకిన పేతురును ఆ యేసు ప్రభుల వారు క్షమించాడు కదా, యూదా ఇస్కరియోతును ఎందుకు క్షమించలేకపోయాడు అనే ప్రశ్న ఇమానుయేల్ గారు.
మూడు సార్లు యేసుక్రీస్తు ప్రభు ఎవరో అని బొంకిన శిష్యుడు అయిన పేతురును క్షమించినట్టుగానే యూదాను కూడా, ఇంతవరకే బ్రదర్ చెప్పారు, యూదాను కూడా క్షమించడానికి ఆయన సిద్ధమే. కానీ ఆయన క్షమాపణ పొందుకోవడానికి సిద్ధంగా లేడు.
లేడు. ఓకే.
ఆయన పశ్చాత్తాపపడలేదు. ఊరికే నిరపరాధ రక్తమును అప్పగించి నేను పాపము చేసి తిని. కోర్టులో ఒక వ్యక్తి దోషి అని తీర్పు తీర్చబడిన తర్వాత, అంతా రుజువైన తర్వాత అవునండి నేను తప్పు చేశాను అని ఏడిస్తే దానివల్ల పెద్ద కలిగే లాభం లేదు. అలాగా ఆయన తప్పు చేశానని ఏడ్చాడే కానీ మారు మనస్సు పొందడానికి ప్రయత్నం ఎన్నడూ కూడా చేయలేదు. మనకు రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, మీరు దుఃఖపడితరని సంతోషించటం లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితరని ఇప్పుడు సంతోషించుతున్నారు. ఆయన దుఃఖపడ్డాడు, దుఃఖపడి మారు మనసు పొందాలి. కనుక రిమోర్స్ వేరు, రిపెంటెన్స్ వేరు. ఆ రిపెంటెన్స్ ఈయనకు రాలేదు. అంటే టర్నింగ్ అరౌండ్, ఆయన యూటర్న్ తీసుకోవాలి.
ఓకే.
అది ఆయన వెళ్తున్న మార్గము తప్పు అని తెలుసుకొని యేసుక్రీస్తు వైపు తిరగాలి. ఆ విషయము పేతురు చేశాడు, కానీ ఈయన చేయలేదు.
ఓకే.
అందువల్ల ఇక్కడ ఆ మాట మనం చూస్తాం. ఇంకా పదవచనంలో కూడా అదే ఏడవ ఎనిమిది తొమ్మిదవ వచనంలోనే, ఏలైనగా ఏ విషయంలోనైనా మా వల్ల మీరు నష్టం పొందకుండా దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును, ఈ మారు మనసు పశ్చాత్తాపమును పుట్టించదు అని అంటే ఆయనకు పుట్టిన పశ్చాత్తాపం చివరికి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు కదా, అలాంటి దానికి ఇది నడిపించదు.
రక్షణార్థమైన మారు మనసు.
అందుకే పేతురు ఆత్మహత్య చేసుకోలేదు, ఈయన ఆత్మహత్య చేసుకున్నాడు.
ఓకే.
ఎందుకంటే ఈయన పశ్చాత్తాపం వేరు, పేతురు పశ్చాత్తాపం.